హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి తండ్రి ఆస్తిలో ఎవరికి వాటా ఉంటుంది, చట్టం ఏం చెబుతుంది అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక 2005లో సవరించబడిన హిందూ చట్టం 1956 ప్రకారం ముస్లిం, క్రైస్తవ చట్టాల ప్రకారం తండ్రి ఆస్తి పిల్లల మధ్య ఎలా పంపిణీ చేయబడుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక కుటుంబంలో వివాదాలను నివారించడానికి తండ్రి ఆస్తిని పిల్లల మధ్య ఎలా విభజించాలో తెలుసుకోవటం ముఖ్యం. భారతదేశంలో ఆస్తి పంపిణీ మత ఆధారిత చట్టాల ద్వారా నిర్ణయించబడుతుంది. హిందూ వారసత్వం చట్టం 1956 హిందువులకు వర్తిస్తుంది. ఇక షరియా చట్టం ముస్లింలకు వర్తిస్తుంది. భారతీయ వారసత్వ చట్టం 1925 క్రైస్తవులకు వర్తిస్తుంది. ఇక 2005లో సవరించబడిన హిందూ చట్టం 1956 ప్రకారం ముస్లిం, క్రైస్తవ చట్టాల ప్రకారం తండ్రి ఆస్తి పిల్లల మధ్య ఎలా పంపిణీ చేయబడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక సొంతగా సంపాదించిన ఆస్తి. స్వయంగా సంపాదించిన ఆస్తి అంటే తండ్రి తన సొంత ఆదాయంతో కొనుగోలు చేసిన ఆస్తి. దీనిపై తండ్రికి పూర్తి హక్కులు ఉంటాయి. తండ్రి ఈ ఆస్తిని తాను కొనుక్కునే ఎవరికైనా బహుమతిగా ఇవ్వచ్చు. పిల్లలకు ఈ ఆస్తిపై స్వయంచాలకంగా హక్కు ఉండదు. తండ్రి వీలునామా రాయకుండా మరణిస్తే ఆ ఆస్తిని క్లాస్ 1 వారసులకు అంటే భార్య, కుమారులు, కుమార్తెలు, తల్లి సమానంగా విభజిస్తారు. ఇక వీలునామా ఉంటే తండ్రి తనకు నచ్చిన వారికి ఆస్తిని ఇవ్వచ్చు. ఇక పూర్వీకుల ఆస్తి. పూర్వీకుల ఆస్తి అంటే తండ్రి నుండి 4 తరాలుగా వారసత్వంగా వచ్చిన ఆస్తి. పిల్లలు పుట్టినప్పటి నుండి దీనికి హక్కు కలిగి ఉంటారు. కొడుకులు, కూతుళ్లకు సమాన హక్కులు ఉన్నాయి. 2005 సవరణ కూడా వివాహిత కుమార్తెలకు సమాన వాటాను ఇస్తుంది. పిల్లలందరి అనుమతి లేకుండా తండ్రి ఈ ఆస్తిని ఎవరికీ ఇవ్వలేరు. పిల్లలు చట్టం ద్వారా ఆస్తి విభజనను అడగవచ్చు. ఇక బాలికల హక్కులు. 2005కు ముందు పూర్వీకుల ఆస్తిలో కుమార్తెలకు సమాన హక్కులు లేవు. అయితే ఇప్పుడు హిందూ వారసత్వ చట్ట ప్రకారం అమ్మాయిలకు అబ్బాయిలతో సమాన హక్కులైతే ఉన్నాయి. మీరు వివాహం చేసుకున్నప్పటికీ ఈ హక్కు శాశ్వతంగా ఉంటుంది. కుమార్తెలు ఆస్తి విభజన కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. స్వయంగా సంపాదించిన ఆస్తుల విషయంలో వీలునామా ఉంటే తండ్రి కోరిక మేరకు పంపిణీ జరుగుతుంది. ఇక తండ్రి వీలునామా రాయకుండా మరణిస్తే స్వయంగా సంపాదించిన ఆస్తిని క్లాసు 1 వారసుల మధ్య సమానంగా పంపిణీ చేస్తారు. ఉదాహరణకు ఒక భార్య, ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉంటే ఆస్తిని 4 సమాన భాగాలుగా విభజిస్తారు. పిల్లలు పుట్టుకతోనే పూర్వీకుల ఆస్తిపై హక్కు కలిగి ఉంటారు. ఇక ఒక తండ్రి తన పిల్లలకు ఆస్తిని నిరాకరించవచ్చా అంటే స్వయంగా సంపాదించిన ఆస్తి అంటే తండ్రి వీలునామా రాసి పిల్లలకు ఆస్తిని నిరాకరించవచ్చు.
పూర్వీకుల ఆస్తి. పిల్లలకు జన్మ హక్కు ఉంది. తండ్రి దీనిని కాదనలేరు. ఇక దత్తత తీసుకున్న పిల్లలు ఆస్తిపై హక్కులను కోల్పోవచ్చు. కొన్ని చట్టాల ప్రకారం అక్రమ సంతానం ఉన్న పిల్లలకు పరిమిత హక్కులు ఉన్నాయి. ఇక రిజిస్టర్డ్ వీలునామా. ఆస్తి పంపిణీ కోసం తండ్రి స్పష్టమైన వీలునామా రాయాలి. ఇక రికార్డులు. ఆస్తి, నగలు, భూమికి సంబంధించిన సరైన రికార్డులను ఉంచండి. ఇక కమ్యూనికేషన్. కుటుంబ సభ్యులతో ఆస్తి గురించి బహిరంగంగా మాట్లాడండి. ఇక న్యాయ సలహా. వివాదం తలెత్తే న్యాయవాదిని సంప్రదించండి. ఇక మౌలిక ఒప్పందం. మౌలిక ఒప్పందాలను నివారించండి. ప్రతిదీ రాతపూర్వకంగా ఉంచండి. ఇక ఇతర చట్టాలు. ముస్లిం చట్టం అంటే షరియా ప్రకారం కొడుకులకు, కుమార్తెలకు రెండింతలు వాటా లభిస్తుంది. ఇక క్రైస్తవ చట్టం. 1925 భారత వారసత్వ చట్టం ప్రకారం ఆస్తిని భార్య, పిల్లల మధ్య సమానంగా విభజిస్తారు.